శ్రీ గురుభ్యో నమః, మాతాపితృభ్యో నమః. రాహుకేతువులు ఇచ్చే దుర్యోగాలు ఎలా ఉంటాయో మనం చూద్దాం. సో రంగారెడ్డి జిల్లాలో నిన్న ఒక బస్సు యాక్సిడెంట్ జరిగింది. ఒక టిప్పరు లారీ వేగంగా దూసుకొచ్చి బస్సుని ఢీకొనడం, ఆ బస్సులో 22 మంది ప్రయాణికులు చనిపోవడం జరిగింది. ఆ బస్సులోనే ముగ్గురు అక్కల చెల్లెళ్ళు ఒకే కుటుంబానికి సంబంధించిన చనిపోవడం, 10 నెలల పసికందు చనిపోవడం కూడా మనం చూసాము. సో ఒక 4 రోజుల కిందట 29 అక్టోబర్ 2025 కర్నూలు జిల్లాలో వి కావేరి బస్సు ఒక రోడ్డుల మీద పడిపోయినటువంటి ఒక బైక్ని ఢీకొని మంటల్లో 19 మంది సజీవ దహనమయ్యారు. సో ఆ సంఘటన కూడా మనం చూసుకున్నాం. సో అలాగే ఇటువంటి సంఘటనలకి గల కారకుడైంది ఏ గ్రహము, ఆ గ్రహము ఇచ్చే దుర్యోగ ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. సో ముఖ్యంగా నవగ్రహాల్లో కుజుడు వేగానికి కారకుడు, అలాగే బుధుడు నిర్లక్ష్యానికి కారకుడు, రాహువు డ్రైవర్ జాతకమునందు రాహువు నీచ స్థితిలో ఉన్నప్పుడు ఇటువంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. సో కుటుంబంలో అందరికీ రాహుగ్రహ దశ నడుస్తున్నట్లయితే సకుటుంబంగా ప్రయాణాలు చేయకూడదు అన్నమాట. ఒకే కుటుంబంలో యజమాని కుమారులతో కుమార్తెలతో కూడా కలిసి మొత్తము 6 మందిలో ముగ్గురికి రాహు దశ లేక కేతు దశ జరుగుతున్నప్పుడు కూడా ప్రయాణాలు అనేది చేయకూడదు అన్నమాట. ఇట్టి ప్రయాణములు చేసినప్పుడు యాక్సిడెంట్స్ జరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే రాహు శ్మశాన కారకుడు. ఖచ్చితంగా కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉన్నప్పుడు ముగ్గురికి రాహు దశ కానీ రాహు యొక్క అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా యాక్సిడెంట్స్ జరిగే అవకాశం ఉంది. ఈ యాక్సిడెంట్స్ కూడా ఒకే ప్లేస్లో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో డ్రైవర్ జాతకం యందు హంతక యోగం అని ఒక యోగం ఉంటుంది. హంతక యోగం అంటే ఆ వ్యక్తి వల్ల ఒకరు చనిపోవడం కానీ ఆ వ్యక్తి వల్ల 5గురు చనిపోవడం కానీ, ఆ వ్యక్తి వల్ల ఒక 10 మంది చనిపోవడం కానీ, ఆ వ్యక్తి వల్ల ఒక 20 మంది చనిపోవడం కానీ, అంటే గ్రూప్ ఆఫ్ డెత్ని ఇచ్చే యోగంని హంతక యోగం అని అంటారు. సో ఈ బస్సు డ్రైవర్ల యొక్క జాతకం నందు ఈ హంతక యోగం ఉన్నప్పుడు ఆ బస్సుని వేగంగా నడిపి ఆ డ్రైవరు నిర్లక్ష్య కారణంగా ఆ కేవలం డ్రైవర్ మూలంగానే సమయానికి ఆలోచించి అనాలోచితంగా డ్రైవింగ్ చేయడం వల్ల 20 నుంచి 30 మంది చనిపోవడం, సో బస్సుని తీసుకెళ్ళి ఒక లోయలో వేసేయడం, లేకపోతే బస్సుని ఒక నదిలో వేసేయడం, సో బస్సుకి అగ్ని ప్రమాదానికి కారకులు అవ్వడం, ఇవన్నీ కూడా డ్రైవర్ జాతకము ఉండేటటువంటి హంతక యోగం వల్లనే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయన్నమాట. సో ఆర్టీసీ బస్సు ప్రమాదాలు జరిగిన సంఘటనలు, వేరువేరు ప్రాంతముల యందు సంభవించిన సిటీ బస్సు ప్రమాదములు, రైలు ప్రమాదములు, సో ఇటువంటి ప్రమాదాలన్నీ జరిగినప్పుడు కూడా డ్రైవర్ జాతకమునందు మనము పరిశీలిస్తే రాహువే ఇటు దుర్యోగమును కల్పించుతున్నాడు అన్నమాట. కఠోర వాస్తవం ఇది. సామూహిక రాహుకేతుల దశలు నడుస్తున్న కుటుంబీకులే కాక బస్సు డ్రైవర్లు కూడా జ్యోతిష శాస్త్రపరమైన ప్రమాణములను పరిశీలనకు తీసుకొని జాగ్రత్త వహించడం మంచిది. డ్రైవింగ్ లైసెన్సులు మంజూరు చేయడానికి, ఉద్యోగములు ఇవ్వడానికి అనేక శల్య పరీక్షలు నిర్వహించి అర్హతలు ప్రామాణికంగా తీసుకొని ఎవరైతే ఉద్యోగాలు ఇస్తున్నారో అటువంటి గవర్నమెంట్ వాళ్ళు కానీ ప్రైవేట్ సంస్థలు కానీ ఈ డ్రైవర్ల యొక్క జాతకములు కూడా పరిశీలించి ఉద్యోగాలు ఇవ్వడం అనేది చెప్పదగినటువంటి సూచన. ఇది అసాధ్యమే కావచ్చు, సాంకేతికపరమైన అభ్యంతరాలు ఉండొచ్చు, జ్యోతిష శాస్త్రం పట్ల నమ్మకం లేకుండా ఉండొచ్చు, ఉండి కూడా ఏమీ చేయలేని స్థితి కూడా ఉండొచ్చు. కానీ చెప్పడం శాస్త్రకారునిగా నా ధర్మం కాబట్టి ధర్మ సంహిత ప్రామాణికంగానే తెలియజేస్తున్నా. సో రాహువు ఏ ఏ దిక్కులో ఉన్నప్పుడు మనం ప్రయాణం చేయాలి, ఏ ఏ దిక్కులో ఉన్నప్పుడు ప్రయాణం చేయకూడదు చెప్తాను. రాహుకాలం మంచిది కాదు. ముఖ్యమైన ప్రయాణాలు చేయనప్పుడు, సకుటుంబంగా శుభకార్యములకు వెళ్ళినప్పుడు రాహు ఏ దిక్కులో ఉన్నాడో గమనించి ప్రయాణాలు చేయడం అనేది చెప్పదగిన సూచన.
తూర్పు దిక్కు ఆదివారం మరియు గురువారం మాత్రమే ప్రయాణం చేయాలి. దక్షిణపు దిక్కు సోమవారం మరియు శుక్రవారం ప్రయాణం చేయాలి. పశ్చిమం దిక్కు మంగళవారం ప్రయాణం చేయాలి. ఉత్తరం దిక్కు బుధ మరియు శనివారాలు ప్రయాణం చేయాలి. ప్రయాణ దిక్కుకు రాహువు ఎదురుగా కానీ కుడివైపున కానీ ఉండరాదు. రాహు స్థితిని మనం మార్చలేం కనుక మనమే ప్రయాణము అనుకూలంగా చేసుకున్నట్టు మంచిది. లేని ఎడల కార్యభంగం, నిరుత్సాహం, ధనహాని. ప్రయాణ దిక్కునకు ఎడమవైపు రాహు ఉండిన అట్టి సమయంలో ప్రయాణము నిర్ణయించుకుంటే మనకు కార్య విజయం కలుగుద్ది, సంతోషం కలుగుద్ది, శుభవార్త శ్రవణము, శత్రువులు తాత్కాలికంగా బలహీనం అవుతారు. నిత్య ప్రయాణికులకి ఇది వర్తించదమ్మా. ఎప్పుడైనా ప్రయాణం చేసే వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. గోబ్రాహ్మణస్సు శుభమస్తు నిత్యం, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.